మహిళలకు ఆర్థిక స్వావలంబన, సాధికారతకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని తడికల బజార్లో గల కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఆదివారం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ ఆకస్మికంగా పరిశీలించారు. కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలతో అనురాధ సమావేశమయ్యారు. శిక్షణ అందుతున్న తీరును ఆమె అడిగి తెలుసుకున్నారు. మిషన్ పై వారు కుట్టిన వస్త్రాలను పరిశీలించి మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో division president Babu, cluster incharge Hemanth, unit ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏంటంటే ఓన్లీ ఫర్ హై పీపుల్ అనుకోకుండా అది ఈజీ ఆఫ్ వేరింగ్ ప్లస్ దేంట్లో ఏ క్లాత్ అయినా.
అభివృద్ధి అంటే మన నీళ్ళు మన నారాయణ, మన నీళ్ళు మన నీళ్ళు నారాయణ అంటే అభివృద్ధి అంటే నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.